ఎక్కడ సేవ అవసరమో అక్కడ మానవతా సంస్థ సహకారం ఉంటుందని, సమాజంలో మానవత్వం నింపటమే తమ లక్ష్యమని మానవతా సంస్థ tenali చైర్మన్ డాక్టర్ కొలసాని రామచంద్ అన్నారు. ప్రముఖ స్వచ్ఛంద సేవా సంస్థ మానవతా ఆధ్వర్యంలో మహాశివరాత్రి పర్వదినం రోజైన ఆదివారం సేవా కార్యక్రమం నిర్వహించారు. స్థానిక ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజ్ ఆవరణలో పట్టణ పరిసరాల్లోని ముప్పై ఐదు మంది చర్మకార వృత్తిలోని వారికి నూతన వస్త్రాలను బహుకరించారు. రీజనల్ చైర్మన్ కొత్త సుబ్రహ్మణ్యం సూచనలపై ఎక్కడ ఎవరికి ఎలాంటి సహాయం అవసరమవుతుందో గుర్తించి మానవతా తరపున వివిధ రూపాల్లో సహాయం చేస్తున్నటువంటి మానవతా tenali చైర్మన్ డాక్టర్ కొలసాని రామ్చంద్ చెప్పారు. సంప్రదాయంగా వస్తున్న చర్మకార వృత్తిలో జీవనం గడుపుతున్న వారికి పండుగ రోజున నూతన వస్త్రాలను బహుకరించడం సంతోషంగా ఉందన్నారు. కార్యక్రమంలో రీజనల్ చైర్మన్ కొత్త సుబ్రహ్మణ్యంతో పాటు ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ పి వాసు, కార్యదర్శి పి వెంకట్, మల్లాది అర్జున్, ఆలపాటి వెంకటరామయ్య, మొవ్వా సత్యనారాయణ, చదలవాడ సాంబశివరావు, కూరపాటి కళ్యాణి, రవీంద్రనాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు tenali మానవతా స్వచ్ఛంద సంస్థ tenali పట్టణంలో చర్మకారు వృత్తి చేసుకుంటున్న ముప్పై ఐదు మందిని ఐడెంటిఫై చేసి వాళ్ళ వృత్తిని గౌరవిస్తూ వాళ్ళకి శివరాత్రి సందర్భంగా నూతన వస్త్రాలను బహుకరించడం బహుకరించడం జరిగింది. మా రీజనల్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ కొత్త సుబ్రహ్మణ్యం గారు సూచనల మేరకు ఎప్పుడు కూడా ఎవరికి అవసరమైన వాళ్ళని ఐడెంటిఫై చేసి మనం సహాయం చేయాలి అనే ఉద్దేశంతో ఏ విషయాల మీద అయితే అవసరాలు ఉన్నాయో తెలుసుకుని నిజంగా అవసరమైన వ్యక్తులను ఐడెంటిఫై చేసి మానవతా సంస్థ సహాయం చేయడం జరుగుతుంది. ముందు ముందు కూడా ఈ కార్యక్రమం ఇలాంటి కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. చాలా వినూత్నంగా ఆలోచనలు చేసి సమాజానికి మానవతా విలువలను తెలియజేస్తా, పాటిస్తా, మానవతా సభ్యులందరూ కూడా విలువలను పాటిస్తా సమాజంలో ఒక మానవత్వాన్ని నెలకొల్పాలని ఒక ముఖ్య ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో మానవతా సంస్థ tenaliలో అందరి సభ్యుల సహకారంతో జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రత్యేకంగా మా అన్ని విషయాల్లో వెనుకుండి ప్రోత్సహించే మా రీజనల్ చైర్మన్ కొత్త సుబ్రహ్మణ్యం గారికి, అలానే మా executive committee president P Vasu, vice president Omkar Prasad గారు, అలానే secretary P Venkat, joint secretary Someswara గారు, ట్రెజరర్ శర్మ గారు, వీళ్ళందరికీ కూడా, అలానే ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున సంస్థ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలానే ఈ సందర్భంగా ఏలూరు మానవతా సంస్థ పెట్టిన దగ్గర నుంచి ఉండి ఎంతో పేరు తెచ్చుకున్న ఆలపాటి నాగేశ్వరరావు గారు మరణించడం జరిగింది. ఆయనకి tenali మానవతా సంస్థ తరపున ఘనంగా నివాళులు అర్పిస్తూ ఆయన కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని, దేవుడు ఆశీస్సులు ఉండాలని tenali మానవతా సంస్థ.